Rentachintala Saint John's high school auditorium నందు MLR ఫౌండేషన్ నాలుగో వార్షికోత్సవ సందర్భంగా ఉత్తమ ఉపాధ్యాయులకు, ఉత్తమ విద్యార్థులకు MLR ఫౌండేషన్ ఆధ్వర్యంలో అవార్డులు అందజేశారు. ఈ సందర్భంగా Saint Joseph high school father మాట్లాడారు. MLR ఫౌండేషన్ స్థాపించినప్పటి నుండి ఈ రోజు వరకు అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించారని, పాఠశాలలకు కావలసినటువంటి కంప్యూటర్స్, అదేవిధంగా విద్యార్థులకు అవసరమైనటువంటి పరికరాల్ని అందజేస్తున్నటువంటి MLR ఫౌండేషన్ వ్యవస్థాపకుల్ని మధుసూదన్ రెడ్డిని అభినందించారు. ఈ కార్యక్రమంలో MLR మేనేజర్ కళ్యాణ్, ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఉన్నారు క్లారిటీ క్లారిటీ ఆఫ్ థాట్ ఎంత చక్కగా ఉన్నారంటే వాళ్ళకి ఏం కావాలి, వాళ్ళకి ఎవరు బాగా చెప్తారు, వాళ్ళ స్కూల్లో వాళ్ళు ఏ టీచర్ వాళ్ళకి నచ్చుతారు, లేకపోతే ఏ టీచరు సబ్జెక్ట్ అర్థమవుతుంది, చాలా క్లియర్గా మాకు ఒక మెసేజ్ ఇచ్చారు. ఈసారి మేము ఎక్స్ట్రాగా వెళ్ళి అందరి టీచర్స్ ప్రొఫైల్స్ అన్నీ ఈసారి నుంచి నా హంబుల్ రిక్వెస్ట్ ఏంటంటే ప్రతి టీచరు ఏదో ఒకటి మాట్లాడాలి వాళ్ళ స్కూల్ తరఫున, వాళ్ళ పిల్లల గురించి, వాళ్ళ టీచింగ్ గురించి, వాళ్ళు ఇన్స్పైర్ అవ్వాలి ఈ కార్యక్రమం. So much.
Thank you Sudha. Trust గురించి చెప్పమంటే
ఆ బొమ్మ ఇప్పటికీ మన మనసులో ఉంటుంది. అంటే ఆర్ట్ అనేది ఎక్కువ ఇంప్రెస్ అవుతుంది. ఇంప్రెస్ ఒక స్పీడ్గా కానీ ఒక కాన్సన్ట్రేషన్ కానీ అసలు అనూహ్యంగా ఉంటుంది. అది ఇది బొమ్మ వేసిన వాళ్ళకే తెలుస్తుంది. కాబట్టి నేను ఇక్కడున్న టీచర్లందరినీ ఒక కోరిక ఏం కోరుతానంటే బాగుంటుంది నా కోరిక.
Thank you all the awardees. So పాఠశాల యాజమాన్యం తరపున మీకు కృతజ్ఞ.